అందరికీ నమస్కారం. మన వైదిక జ్యోతిష్యానికి చెందిన ఒక అద్భుతమైన పుస్తకాన్ని నేను ఈ మధ్యకాలంలో చదివాను. ఆ పుస్తకం పేరు unlocking Vedic astrology essential predictive techniques. ఈ పుస్తకాన్ని డాక్టర్ సత్య పేరి గారు రచించారు. సత్య పేరి గారికి జ్యోతిష్య శాస్త్రం బోధనలో కానీ జ్యోతిష్య శాస్త్రం ప్రాక్టీస్లో కానీ 15 సంవత్సరాల విశేషమైన అనుభవం ఆయనకు ఉంది. ఆయన జ్యోతిష్య శాస్త్రంలో పరిశోధన చేసి డాక్టరేట్ కూడా పొందారు. అయితే మీరు నన్ను అడగవచ్చు, ఇంతకు ముందే నేను చాలా పుస్తకాలు చదివాను, ఈ పుస్తకం నేను ఎందుకు చదవాలి? ఈ పుస్తకంలో ఆయన రాసింది ఏంటి అంటే, సూటిగా, సుత్తి లేకుండా, ఇంతకు ముందు ఎవరైనా చెప్పినవి మళ్ళీ చెప్పకుండా, అంటే మన వేదిక్ ఆస్ట్రాలజీ క్లాసిక్స్లోంచి ఉన్న మాటలను డైరెక్ట్గా ట్రాన్స్లేట్ చేసి చెప్పకుండా, ఆయనకున్న 15 సంవత్సరాల విశేషమైన బోధన కానీ అవనివ్వండి, ప్రాక్టీస్ కానీ అవనివ్వండి, ఆ అనుభవాన్ని కాచి వడబోసి ఈ తరానికి, ఇప్పుడు ఉన్న ఈ 21, ఇప్పుడు నడుస్తే 2025 సంవత్సరం ఆ పీరియడ్ కనుక మనం తీసుకుంటే, ఇప్పుడు జ్యోతిష శాస్త్రం నేర్చుకోవడం మొదలుపెట్టిన వాళ్ళకి ఎలా ఉండాలో, ఎలా ఉంటే వాళ్ళకి అర్థమవుతుందో, అసలు ఏది అవసరమో అది ఆయన ఏ పుస్తకంలో రాశారు. ఆ పుస్తకం మీ అందరికీ స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఈ పుస్తకంలో నాకు నచ్చిన పాయింట్ అదే. అసలు ఇప్పటికి ఈ దేశకాల వర్తమాన పాత్రకి ఎలా ఉండాలి, ఒక వైదిక జ్యోతిషానికి సంబంధించిన పుస్తకం ఈ దేశకాల వర్తమాన పాత్రకి ఎలా రాస్తే బాగుంటుందో ఆ పుస్తకాన్ని ఆయన అలా రాశారు. అంతేకాని ఎవరో చెప్తున్నది నేను మళ్ళీ చెప్తున్నాను అన్నట్టుగా ఆయన ఈ పుస్తకంలో ఆయన ఎక్కడా రాయలేదు. ఎవరికైనా ఈ పుస్తకం కావాల్సి వస్తే నాకు మెసేజ్ చేయండి, నేను మీకు తప్పకుండా ఈ పుస్తకాన్ని అరేంజ్ చేస్తాను. నా నెంబర్ మీ అందరికీ స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఈ పుస్తకం మాత్రం తప్పకుండా చదవదగ్గ పుస్తకం.